ఖమ్మం స్టేడియంలో పిల్లలు గేమ్స్ ఆడుతూ ఉన్నారు. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. సర్దార్ పటేల్ స్టేడియం. సో ఆరోగ్యం పట్ల ఆసక్తి, ఐక్యత కోసం ఆటలు, శారీరక దృఢత్వానికి, మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతో ఉపయోగపడతాయి, ఆరోగ్యానికి ఇంకా మంచిది. ఈ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. ప్రతి మండలానికి ఒక క్రీడా మైదానం ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమాకాంక్షలు నెరవేరాలని రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో పాలకులు ఇచ్చిన హామీల్ని గత పాలకులు అమలు చేసిన చేయకపోయినా ఈ పాలకులైనా అమలు చేస్తారని భావిస్తూ ఉన్నాం. సో ప్రతి మండల కేంద్రంలో క్రీడా ప్రాంగణం ఉండాలి. వాకింగ్ ట్రాక్లకి అనే గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అన్నిటికీ పనికి వస్తుంది. తద్వారా స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కల్చర్ పెరుగుతుంది. పిల్లల మత్తు పదార్థాలు, మత్తు పానీయాల కంటే ఇట్లా ఆడుకునే క్రీడా పోటీలు, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ వైపు మొగ్గడానికి ఆస్కారం ఉంటుంది. సో గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీద దృష్టి పెట్టిన వాళ్ళు కెరియర్ మీద దృష్టి పెడతారు. తద్వారా దేశం సుభిక్షంగా ఉంటుంది. లేకపోతే పని బాట లేకుండా చెట్ల కింద కూర్చొని వచ్చే పోయే వాళ్ళని కామెంట్లు చేసుకుంటూ, సిగరెట్లు తాక్కుంటూ, అంబర్ తినుకుంటూ, గుట్కా తినుకుంటూ, క్లోరోఫిల్ కళ్ళు తాగి, ఆల్కహాలు, చీప్ లిక్కర్ తాగి అటు పక్కదారి పడతారు. అందుకోసం so games and sports budget ఎంతైనా కూడా క్రీడా మైదానాలు ప్రతి మండల కేంద్రాలు ఉండాలని ఈ సందర్భంగా చేస్తూ ఉన్నా. ఆ వైపుగా పాలకులు దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అట్లా చెప్పాల్సి వస్తే డిమాండ్ చేస్తున్నాం. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.